హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. పొద్దుటే రమ్యకి బాక్స్లోకి చిక్కుడుకాయ కూర చేసి రమ్యకి బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా మాకు కూర చేసుకోవాలని చెప్పాను కదా, నాకు మా ఆయనకి ఈ దొండకాయ ఫ్రై అయితే చేశాను. చూసి ఎవరు భయపడకండి. ఇంకా అలాగే పొద్దుటే మామిడికాయలు వచ్చినాయండి. ఈ 6 మామిడికాయలు 100 రూపాయలు తీసుకున్నారు. నయమా కాదా అనేది కామెంట్ అయితే చేసేయండి. 2 రోజుల నుంచి నీరసంగా ఉంటున్నానని డ్రింకులు, కొబ్బరి నీళ్ళు ఇవి తీసుకొస్తూనే ఉన్నారండి. ఇవి తాగలేకపోతున్నాను. ఇంకా అలాగే కూరగాయలు కూడా పొద్దుటే సదిరి పెట్టుకోలేదండి. కూరగాయలు పొద్దున్నే తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ కవర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. వాయిస్ అయితే గట్టిగా ఇవ్వలేకపోతున్నానండి. ఇంకా మాకు కూరగాయలు అయితే అస్సలు ఫ్రెష్గా అనిపించదు నాకైతే. చూడండి, ఎండిపోయినట్టే ఉన్నాయి. ఆ టమాటాలు ఏమో బాగా పండిపోయి ఉంటాయండి. ఆ బెండకాయలు ఒకటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అన్నీ ఎండిపోయినట్టే ఉంటాయి. వీటిని ఇంకా ఇలా కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు ఫ్రై చేసి కొన్ని చిక్కుడుకాయలు ఉంచేసానండి. ఇవైతే ఇప్పుడు బాగు చేసి ఇవి కూడా కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, చిక్కుడుకాయలు ఎలా పాడైపోయినాయో, తీసుకొచ్చినప్పుడు అలా ఉన్నాయండి. చిక్కుడుకాయలు బాగా ఉన్నప్పుడు పావు కేజీ 60 రూపాయలు అలా చెప్తారండి. ఎవ్వరూ కొనరు. అవి ఎండిపోయిన తర్వాత 20 రూపాయలకి 30 రూపాయలకి ఇచ్చేస్తారు. బాగా ఉన్నప్పుడే 1 రూపాయి తగ్గించి ఇచ్చేస్తే అవి ఫ్రెష్గా వండుకుని తింటాం కదా. వాళ్ళకి అస్సలు ప్రాణం ఒప్పదండి. మంచిగా ఉన్నప్పుడు మనకి కూరగాయలు ఇవ్వడానికి, ఎండిపోయిన తర్వాత తక్కువకి ఇవ్వడానికన్నా ఒప్పుకుంటారు. కానీ బాగా ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు కూడా తగ్గించరండి. మార్కెట్లో అలా ఉంటుంది ఏంటో మరి. పాడైపోతే పాడేసన్నా పడేస్తారు కానీ 1 రూపాయి తగ్గించి అయితే ఇవ్వరు. ఇలా ఎండిపోయిన కూరగాయలు తెచ్చుకోవాల్సి వస్తుంది. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వేస్ట్గా అయిపోయినాయో. చాలా వేస్ట్ అయితే వచ్చేసింది. తీసుకొచ్చిన పావు కేజీ చిక్కుడుకాయలండి. పావు కేజీలో సగం ఇలా అయిపోయినాయి మాట. పాడైపోయినాయి అని కొంచెం ఎక్కువ వేసినట్టున్నారు. ఇంకా వండేటప్పటికే ఆ గింజలు తప్ప ఆ తొక్కలు అసలు పనిచేయవు. ఇంకేం చేస్తామండి, కొంచెం బాగున్నాయి కదా అని క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా వండేటప్పుడు ఏరి పడేస్తాను. ఇంకా కూరగాయలన్నీ ఇలా కవర్లో అయితే వేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే తుడిచేసుకున్నాను. తుడిచి కూరగాయలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలండి. ప్రస్తుతం పనులు అయితే ఏమీ లేవులేండి. ఇంకా నా మొక్కల్ని చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి నా మొక్కలన్నీ ఎలా పాడైపోయినాయో. నన్ను మా ఆయన మొక్కలు పెట్టుకోవద్దు అనేది మొక్కలంటే ఇష్టం లేక కాదండి. ఏంటంటే ఎప్పటికైనా మేము మొక్కలు అనేది తీసేయాలన్నమాట. అదేదో ఇప్పుడు నుంచి తీసేస్తే వాటి మీద ప్రేమ అనేది పెంచుకోకుండా ఉంటానని ఇప్పుడైతే మొక్కలు వద్దు అంటున్నారన్నమాట. వేరే కారణం ఏమీ లేదు. ఎందుకంటే మొక్కలంటే చాలా ఇష్టం అండి. కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల తీసేయాల్సి వచ్చింది అన్నమాట. కానీ మాకు ఇక్కడ ఎంత మంచిగా మొక్కలు పెంచుదాం అనుకున్నా మొక్కలైతే బాగా రావండి. ఈ చెట్టు చూడండి, 2 రోజులు వాటర్ వేయకపోయేసరికి ఎండిపోయింది. నిన్న ఇవాళ వాటర్ వేసాను, మళ్ళీ చిగురైతే వస్తుంది అన్నమాట. ఇక్కడ వాటర్ అనేది మంచినీళ్ళు ఉండవండి, ఉప్పు నీళ్ళే కదా. ఆ ఉప్పు నీళ్ళు మొక్కలకి వేయడం వల్ల మొక్కలని ఇలా పాడైపోతాయి అన్నమాట. ఇంకా అది ఒక కారణం. ఇంకా నేను ఇంట్లో మొక్కలన్నీ పెంచుకుంటే కూరగాయలు అవి ఫ్రెష్గా అయితే వండుకునేదాన్నండి. అప్పుడు చాలా బాగుండేవి మొక్కలు కూడా. చాలా కష్టపడి అయితే పెంచుకునేదాన్ని అనమాట. నాకేమో ఒంట్లో బాగుండదు, నీరసంగా ఉంటుంది కదండి అప్పుడప్పుడు. ఇంకా ఈ మొక్కలకు వాటర్ వేయడం అయ్యి కొంచెం పని ఎక్కువ అవుతుందని ఇంకా మొక్కలు వద్దనేసి అంటారన్నమాట. నా కోసమే వద్దంటారు, వేరే ఉద్దేశం అయితే ఏమీ కాదండి. ఇంటి ఎదురుగుండా పని చేస్తున్నారు కదా, ఆ పని చేస్తే సిమెంట్ బాగా వస్తుంది కదండి. చూడండి, నేను వాటర్ వేస్తాను పొద్దుటే. ఇంకా వాళ్ళు పని చేసినప్పుడు ఆ సిమెంట్ అనేది ఆ గాలికి వచ్చేసి మొక్కల్ని పట్టేస్తుంది అన్నమాట. ఇంకా నేను కూడా బయట పని వాళ్ళు ఉంటున్నారని చెప్పి ఈ మొక్కల వాటిని అయితే మొత్తం వదిలేసానండి. ఉన్న మొక్కలనైనా పెంచుకుందాంలే అనుకున్నా. ఇంకా ఇక్కడున్న మందార చెట్టు చూద్దరు కానీ అసలు ఎలా అయిపోయిందో చూడండి. ఒక పక్క సిమెంట్ మొత్తం మొక్కల్ని పట్టేస్తే ఇంకొక పక్కన చూడండి, ఈ పక్కనే గేదెలు అయితే మేస్తున్నాయి. ఇంకా గేదెలు మేకలు ఇవన్నీ మొక్కలను అయితే తినేస్తున్నాయి అన్నమాట. ఒక పక్కన సిమెంట్ పడి మొక్కలకున్న అందం పోయింది, ఇంకో పక్కన ఇవి తినేసి ఇంకా చండాలం అయితే చేసేసింది అన్నమాట. ఇంకా అందుకే ఇంట్రెస్ట్ అయితే లేకపోయిందండి మొక్కల మీద.